హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. ముఖ్యంగా రైతులందరికీ కూడా ప్రత్యేక పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అమలు దిశగా అడుగులు వేస్తోంది. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని కూటమి ప్రకటించింది. అందుకు అనుగుణంగా నూతనంగా ఆయా పాస్ పుస్తకాలన్నింటినీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ముద్రతో ఉన్న వాటిని పంపిణీ చేస్తామని ప్రకటించింది. ఇప్పుడు వాటిని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఏపీలో ప్రభుత్వ చిహ్నంతో భూ యజమానులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేందుకు వీలుగా అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభించనున్న రెవెన్యూ సదస్సుల్లో వీటిని అందచేయాలని భావిస్తోంది. ఇందుకోసం 34 లక్షల పాస్ పుస్తకాలు అవసరమవుతాయని ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది. గత వైసీపీ ప్రభుత్వం జగన్ బొమ్మతో పంపిణీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో విస్తీర్ణం, అలాగే భూ యజమాని పేర్లతో పాటు పలు అంశాల్లో తప్పులు నమోదైనట్లు ప్రభుత్వానికి పలు ఫిర్యాదులు అందాయి. ఇక వరుస ఫిర్యాదులతో అంటే పట్టాదారు పాస్ పుస్తకాల్లో దొర్లిన తప్పులకు సంబంధించి CCLA కార్యాలయంలో రికార్డులను పరిశీలిస్తూ తప్పులు ఎక్కడ దొర్లాయని గుర్తించే విధంగా రెవెన్యూ సిబ్బంది నిశితంగా కసరత్తు చేస్తోంది. ఇప్పటి వరకు సేకరించిన ప్రాథమిక సమాచారం మేరకు ముఖ్యంగా అసైన్డ్ భూములు, అలాగే దేవాదాయ భూములు, అలాగే వాటితో పాటు భూ ఆక్రమణలు, రికార్డుల ట్యాంపరింగ్, వెబ్ల్యాండ్లో భూ యజమానుల పేర్ల మార్పు వంటి అంశాలకు సంబంధించిన అర్జీలు ప్రజల నుంచి భారీగా రావచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఇక దీంతో జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరమే తుది నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. రెవెన్యూ సిబ్బంది తప్పులను గుర్తించి వాటిని సరిదిద్ది కొత్త పాస్ పుస్తకాలను కనుక మంజూరు చేయకపోతే భవిష్యత్తులో భూ సమస్య ఇంకా తీవ్రమవుతుందని, వెబ్ల్యాండ్లో భూ యజమానుల పేర్లు తప్పుగా నమోదు చేయడం, అలాగే విస్తీర్ణంలో తేడాలు పరిష్కరించలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్నికల హామీ మేరకు గతంలో జగన్ బొమ్మతో పంపిణీ చేసిన పాస్ పుస్తకాలను రెవెన్యూ అధికారులు భూ యజమానుల నుంచి వెనక్కి తీసుకున్నారు. ఇక ఇప్పుడు వివాదాలు లేకుండా పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభించబోతున్నారు రెవెన్యూ సదస్సులు. ఈ రెవెన్యూ సదస్సుల్లోని ఈ పాస్ పుస్తకాలను అయితే అందజేయాలని ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తోంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.